మిథున రాశి వారికి ఈ వారం సంఘంలో గౌరవ మర్యాదలు తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఇతరులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఉద్యోగ రంగంలో ఉండేటటువంటి వారు ఎక్కువగా ఇబ్బందులకు గురి అవ్వడానికి అవకాశం ఉంటుంది. పై అధికారుల ద్వారా ఒత్తిడిని పొందుతూ తమ యొక్క పనులు పూర్తి కాకపోవడం వలన మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి మిథున రాశి వారు తమ యొక్క యజమానులకు విధేయులుగా నడుచుకోవడం, అలాగే అప్పగించినటువంటి పనిని శ్రద్ధగా చేయడం అనేటటువంటిది మంచి ఫలితాలను ఇస్తుంది. లేని పక్షంలో మీరు ఇబ్బందులకు గురి అవ్వడానికి, తద్వారా మానసికంగా చింతలు ఎదురవ్వడానికి ఈ కాలంలో అవకాశాలు ఉన్నాయి. ఖర్చులు అధికంగా అవుతూ ఉంటాయి. అనవసరమైనటువంటి విషయాల కోసం అధికమైనటువంటి ధనాన్ని ఖర్చులు చేస్తూ ఉంటారు. దాచినటువంటి ధనమును కూడా తీసి అనవసరమైనటువంటి ఉపయోగ ఉపయోగం లేనటువంటి విషయాలలో పెట్టుబడులు పెట్టడం కానీ ఖర్చులు చేయడం కానీ చేస్తూ ఉంటారు. స్వయం కృతాపరాధాలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు తప్పనిసరి. శ్రీ మహావిష్ణువును ఆరాధన చేస్తూ విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. శుభ ఫలితాలు కలుగుతాయి.